వదిలేస్తే తినడమే, అది తినడమే సరిపోయిద్ది.
కింద.
అదే ఊరికే ఎంజు వాళ్ళకడి ఏరు మూసి
అది నిండు రావట్లేదా నీళ్ళు?
తానయ్యా నీకు
బంద్ అయిందా అని
నాకేం తెలుసు.
బండ
ఎస్ వేరంగి పని.
ఎప్పటి నుంచి వస్తున్నాయి నీళ్ళు.
మనకెళ్ళి వదలలేగా.
అదేంటి అంత తొందరగా
అయ్యో వేరే వాళ్ళు చిట్టి పైపు తీసట తీసి ఏర్పేసారు ముందు ఒకళ్ళు ఆ సువాసనలో అమ్మ కూడా పైపు తీస్తారు కూడా ఇందరు మాట్లాడారు.
ఇంకేరిపోయిందా మరి? పైప్ తీసుకుపోతే మేడం అక్క
లేకపోతే మంచిగా అసలు పేయి ముట్టించారు కత్తనాలకి. అసలు ఈ పైపు ఈదునూరు గునే ఆ పైపు వాదనస్కే కునాస్కే తోముడై గుడాస్కే ఉక్కుడై మళ్ళీ పైపు ఈదునూరు ఏరంత. హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మ వాళ్ళు కోళ్ళకి పాకేస్తున్నారు.
కొద్దిగా అలా కురుస్తుగా రాయి కొడు కింద పెట్టు.
చిన్న పాక.
ఎలా ఇక వాటనాయి
బారమ్మ ఓ రూడుతుకు బ్యాల పెతికాల మైదితారు బారికెల్లా.
తాత ముచ్చితే తాత ముచ్చి
అది కవర్ కవర్ అస్కెట్ దీని వరకు.
ఇంకా లద్కి పోయినా సార్ ఏంటది పరదమ్మ.
అదేం నన్ను ఇలా
అయ్యి సేటమ్మకి నాకు పెద్ద పరద మిందే వద్దు తీస్తారు మరి అది పాదెంగితారు పాతింగితారు తలపవాలి తిరిగిలే.
ఒక వీడియో కా మంచిది లేదు కదా, తీసేయాలి.
బర్రెలను గుడితి నన్ను తీయకు, నా డ్రెస్ మంచిగా
తీస్తా, నీ డ్రెస్ బాగుంది. ఈడు వీడియోలో మస్తు కనపడుద్ది.
బారుదే వాటికాయ బారు బారు ఒక మందని జమ అయితే కుడతారా నా దర్ద మందని జమ అయితే బారు నరికి వస్తుంది.
ఇటు తీయ మళ్ళీ కొత్త తిందారు అంటే తీయదు. సాయంత్రం కాలేజ్ ఎన్ని గంటలకే వదిలేది?
పైకి వదులుతారు ఎక్కడైనా.
ఐదుకా?
డైరెక్ట్ వచ్చి ఇక్కడే దిగుతావు బస్ స్టాండ్ కాడే.
బస్ స్టాండ్ ఎక్కడుంది?
మరి మరికొంట
బస్ స్టాండ్
ఏ బస్సు వస్తే ఆ బస్సు ఎక్కిరా. మణుగూరు బస్ కోసమే ఎదురు చూస్తా ఉన్నాం, లేట్ అవుతుంది.
అదే ఏ ఏది ముందు వస్తుందో దాన్ని.
మొన్న ఆ బస్ కోసమేనేమో ఎదురు చూసి లేట్ అయింది.
మణుగూరు బస్ కోసమే.
మరి
అందుకే అట్లా చెయ్యకు. ఎక్స్ప్రెస్ కూడా ఆధార్ కార్డు తీసుకుంటున్నారుగా.
మరి ఎక్స్ప్రెస్ తీస్తున్నారు.
మంచిగా భద్రాచలం బస్సు వస్తే ఎక్కువ, ఏది ముందు వస్తే అది ఎక్కితే భద్రాచలం బస్సు వస్తే బంజర్లో దిగుతావు.
అయ్యి
మొన్నట్లాగా అంకుల్ కాడ అంకుల్ని పరిచయం చేసుకో. అక్కడ దిగినప్పుడు ఫోన్ అడిగి ఫోన్
Coba
మంచి పెండనా నద్దు.
చూడండి.
చాలా మొత్త బే మమ్మ భయపరిచి నరుక్కొని మొత్తం బేర నరుకు నరుకు ఎప్ప
మంచి బేగ మాడు ఉంది
ఆయ్ ఇదిగో.
అన్న బెల్ట్ తీసి వాటర్ ఏమంత దీన్ని
ఎందుకు అంకుల్ బాగా కొడతారా?
బెల్ట్ తీసి అమ్మ కొడుతుంది.
అందుకే మాట వింటే.
అది ఇంజ వాసత్కే దానికి నాకు
డోలత్తకల్ మధ్య వాడుతాను.
నాకు బాబులో మీనా ಅವರು మోపు పెణೆ ఈత బంದ್ తలుపు
డానీ
మీకు అస్తోండే ఇంజన
డానీ
మీరు అలా కెత్త తరదా
ఒక రోజు తిరుగుతూ ఇంకెత్తకడ బేత ఏ పుప్పులా తెచ్చాక వాటి
మూడు తిరుపతి
ಅವ್ರು ಬೇನಾರು పెద్ద మోపు తత్తారు దానికి ఇంకా మంగికి నాగంకి లావు లావు తత్తారు.
మీరు తక్కువ
మస్తు షార్ప్గా ఉంది కదా
ನಿಮ್ಮ నరకుడే ఆటలు తిడ్డాలి దెబ్బ.
వందచ్చి వందచ్చి వందరిచియా. ఈ లోకం ఒక మాయని తెలుసుకున్నాను, ఏది నా సొంతం కాదనుకున్నాను.
నాకు దాకా
వేణుడు ఉండు ఈ వసంత బారాసి
వెళ్ళొస్తాను ఊణిజి ఊణిజి
కొట్ట కొనుక్కు
కొట్టను
తప్పిపోయిన కుమారుని నేనైతే నా
వేసుకో వెళ్ళా.
కై కూడా తీపోతాను తన్ను గోగు
కొరకై నిరీక్షించే తండ్రి నా యేసు, తప్పిపోయే కుమారుని నేనైతే
ఆ చెప్ప తీస అదే మరి
నా కొరకై నిరీక్షించు తండ్రి నా యేసు.
పోతా కర్త కల్ల రెండు జమ నడుచుకుంటున్నా.
ఈ లోకమంతా నేను వెదకినా నాకు లేనయ్యా ఎక్కడ ఆహారము, నీ సన్నిధిలో ఒక్క క్షణం.
ఆಕೆ మున్నడికి మొక్కను బార నీకు ఇంకీక బదంట.
ఈకే వాడేసినానా ఈకే కూడా ఆ పాకత్తి కలిపిదొచ్చు.
ఆగే ఆ పాక పీకనది ఇంకా అది మందన కూలి దాని
పీకన దక్కనిక మళ్ళీ తోవడా
వచ్చి తల్లి అస్కే దీనికి తలకొస్తుంది కదా.
రామచంద్ర బాబులు ఉంటావు లోపు నిజంగానే మస్తు అంటున్నాడు. డిస్కో మీటింగ్ విన్నారు కొత్తగూడెం గంజు మనుషులకు కనపడద వాళ్ళ కనపడితే మీరు ఓకే.
ఇవరు.
హాయ్ ఫ్రెండ్స్, ఇగోండి డ్రాగన్ ఫ్రూట్స్ స్టార్ట్ అయిపోయాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడే స్టార్ట్ అండి. సో ఇక్కడ కూడా ఒకటి అయింది. సో మాడిపోయిందనమాట, వాటర్ ఎక్కువైపోయి. అంటే దీనికి వాటర్ ఎక్కువైనా తక్కువైనా ఉండ ఉండవన్నమాట, రాలిపోతుంది. ఇది ఎడారి మొక్క కదా డ్రాగన్ ఫ్రూట్ మొక్క. సో వాటర్ ఎక్కువైనా తక్కువైనా ఉండవు అనమాట, రాలిపోతాయి. సో ఇగోండి ఇగోండి చాలా అయిపోయాయి, చాలా రాలిపోయాయి. ఇక్కడ కూడా సైడ్కు ఉండే రాలిపోయింది. సో ప్రజెంట్గా అయితే ఇదొకటి ఇదొకటి రెండు ఉన్నాయన్నమాట. ఇగోండి ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి. సో దీన్ని మంచిగా చేయాలి. ఇదిగోండి ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయిపోయాయి అనమాట. సో ప్రజెంట్ అయితే రెండు అయితే మంచిగా ఉన్నాయి. సో ఇదిగోండి మొక్క అయితే ఇది. వీటికి స్టెమ్స్ తీసి చాలా చోట్ల వేసానండి. సో ఇప్పుడే అవుతున్నాయి అన్నమాట.